చంద్రవంశ ఆరంభం, శాపాలు, వరాలు, రాజ్య విభజన. మహాభారతం యుద్ధంతో మొదలైన కథ కాదు. ఆ యుద్ధానికి విత్తనం వేల ఏళ్ల ముందు నాటింది. ఆ విత్తనం పేరు చంద్రవంశం. ప్రపంచంలో రెండు మహావంశాలు ఉన్నాయి. ఒకటి సూర్యవంశం, మరొకటి చంద్రవంశం. సూర్యవంశం ధర్మానికి ప్రతీక అయితే, చంద్రవంశం మనిషి మనసుకు ప్రతీక. కోరికలు, అసూయ, ప్రేమ, త్యాగం ఇవన్నీ చంద్రవంశంలో ఎక్కువగా కనిపిస్తాయి. మహాభారతం మొత్తం ఈ చంద్రవంశం చుట్టూనే తిరుగుతుంది. చంద్రుడు దేవతలలో అతి అందమైన వాడు. అతనికి ఇరవై ఏడు నక్షత్రాలు భార్యలు. కానీ చంద్రుడు వారి పట్ల సమాన ప్రేమ చూపించలేదు. అతని మనసు ఒకే ఒక స్త్రీ వైపు వెళ్ళింది. ఆమె పేరు తార. తార ఎవరో కాదు, ఆమె దేవగురు బృహస్పతి భార్య. ఇది తెలిసినా చంద్రుడు వెనక్కి తగ్గలేదు. తారను అపహరించాడు. దీంతో దేవలోకంలో మహాకలహం చెలరేగింది. బృహస్పతి తన భార్యను తిరిగి ఇవ్వమని కోరాడు. చంద్రుడు తిరస్కరించాడు. ఈ గొడవ దేవతలకే పరిమితం కాలేదు. అసురులు కూడా ఇందులో చేరారు. లోకాలు కంపించిపోయేలా యుద్ధం జరిగింది. చివరికి బ్రహ్మ జోక్యం చేసుకున్నాడు. చంద్రుణ్ణి గట్టిగా హెచ్చరించాడు. తారను తిరిగి బృహస్పతికి అప్పగించమన్నాడు. తార తిరిగి వెళ్ళింది. కానీ ఆమె గర్భవతి. కొద్ది రోజుల తర్వాత ఒక శిశువు జన్మించాడు. అతని పేరు బుధుడు. బ్రహ్మ అడిగాడు, ఈ బిడ్డ తండ్రి ఎవరు? అప్పుడు తార నిజం చెప్పింది. ఆ బిడ్డ చంద్రుడి కుమారుడే. ఇలా బుధుడు చంద్రవంశానికి వారసుడయ్యాడు. కానీ తండ్రి చేసిన తప్పు బిడ్డ జీవితాన్ని కూడా వెంటాడింది. బుధుడు చిన్నతనంలో అవమానాలు, బాధలు అనుభవించాడు. కాలక్రమంలో బుధుడు ఒక గొప్ప రాజుగా ఎదిగాడు. అతని కుమారుడే పురూరవుడు. పురూరవుడు శక్తివంతుడు, ధైర్యవంతుడు. కానీ అతని జీవితం ప్రేమ వల్ల మలుపు తిరిగింది. ఒకరోజు అప్సర ఊర్వశి భూమికి వచ్చింది. పురూరవుడు ఆమెను చూసిన క్షణమే ప్రేమలో పడ్డాడు. ఊర్వశి కూడా అతనిని ఇష్టపడింది. కానీ ఆమె కొన్ని షరతులు పెట్టింది. నేను నిన్ను నగ్నంగా చూడకూడదు. ఇక్కడ తప్పు పడిందండి, నువ్వు నన్ను నగ్నంగా చూడకూడదని ఉంది, అదైతే మిస్టేక్ అన్నమాట. నా పెంపుడు గొర్రెలకు ఎలాంటి ప్రమాదం రాకూడదు. పురూరవుడు అంగీకరించాడు. కొన్ని సంవత్సరాలు ఇద్దరూ సంతోషంగా జీవించారు. దేవతలకు ఇది నచ్చలేదు. ఊర్వశిని తిరిగి స్వర్గానికి తీసుకెళ్లాలనుకున్నారు. ఒక రాత్రి ఆమె గొర్రెలను దొంగిలించారు. పురూరవుడు వాటిని కాపాడేందుకు బయటకు పరిగెత్తాడు. ఆ క్షణంలో అతను నగ్నంగా ఉన్నాడు. ఊర్వశి అతన్ని చూసింది. ఆ క్షణమే ఆమె శపించబడినట్టుగా స్వర్గానికి వెళ్ళిపోయింది. పురూరవుడు విలపించాడు. ఆకాశాన్ని చూసి అరిచాడు. కానీ ప్రేమ తిరిగి రాలేదు. ఇది మహాభారతంలో మొదటి పెద్ద విరహం.
పురూరవుడి వంశంలోనే తరువాత ఒక గొప్ప రాజు పుట్టాడు. అతని పేరు Yayati. Yayati ధైర్యవంతుడు, కానీ అతనిలో ఒక పెద్ద లోపం ఉంది. అతని కోరికలకు అంతమనేదే లేదు. అతను దేవయానిని వివాహం చేసుకున్నాడు. ఆమె గురు శుక్రాచార్యుడి కూతురు. కానీ Yayati శర్మిష్ఠతో కూడా సంబంధం పెట్టుకున్నాడు. ఆమె అసురరాజు కూతురు. ఈ విషయం తెలిసి శుక్రాచార్యుడు కోపంతో మండిపోయాడు. అతనిని శపించాడు, నీ యవ్వనం నశించిపోవాలి. ఆ క్షణంలోనే Yayati వృద్ధుడయ్యాడు. అతను భయపడ్డాడు. విలాస జీవితం అతనికి ఇంకా కావాలి. అతను తన కుమారులను పిలిచాడు. నా వృద్ధాప్యాన్ని ఎవరు తీసుకుంటారు అని అడిగాడు. ఒక్కొక్కరు తిరస్కరించారు. ఎవరికీ త్యాగం చేయాలనిపించలేదు. చివరికి చిన్న కుమారుడు పూరువు ముందుకు వచ్చాడు. నాన్నా, నీ బాధ నాది అన్నాడు. పూరువు వృద్ధుడయ్యాడు. Yayati మళ్ళీ యవ్వనాన్ని పొందాడు. కానీ కొంతకాలానికి యయాతికి జ్ఞానం వచ్చింది. కోరికలెప్పటికీ తీరవని అర్థమయ్యింది. అతను యవ్వనాన్ని పూరువుకు తిరిగి ఇచ్చాడు. రాజ్యాన్ని కూడా అతనికే అప్పగించాడు. ఇలా పూరువు వంశమే మహాభారతానికి మూలమైంది. పూరువు వంశం నుంచే దుష్యంతుడు, భరతుడు, కురు, హస్తినాపురం, పాండవులు, కౌరవులు. ఇదే మహాభారతానికి నిజమైన ఆరంభం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే చాలా విషయాలు తెలుసుకున్నారని నేను అనుకుంటున్నానండి. తప్పకుండా వినండి. ఒక దేవత తప్పు, ఒక రాజు కోరిక, ఒక కుమారుడి త్యాగం, ఇవన్నీ కలిసే భవిష్యత్తులో మహాయుద్ధానికి దారితీశాయి. ఇదే ఎపిసోడ్ టూ. తర్వాత ఎపిసోడ్ త్రీలో దుష్యంతుడు, శకుంతల ప్రేమ కథ, భరతుడి జననం, భారతదేశానికి పేరు ఎలా వచ్చింది అన్నీ పూర్తిగా చెప్తాను. మళ్ళీ కలుద్దాం. జై శ్రీకృష్ణ. నమస్కారం.